రైతు సోదరులకు నమస్కారం. మనతో పాటు శ్రీ ఆంజనేయ ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ అనిల్ గారు మనతోటి ఉన్నారు. ఈ సంవత్సరం అనిల్ గారికి నిషిక అనే కొత్త రకం ఇవ్వడం జరిగింది. చెట్టు ఏపుగా పెరగటంలో కానీ చూడండి, 5 ఫీట్స్ అవలీలుగా పెరిగింది. నిజంగా కాపు విషయానికి వస్తే కాపు చిక్కదనం కానివ్వండి, కాయ రంగు కానివ్వండి, అదే రకంగా కాయలో గింజ శాతం కానివ్వండి, నిజంగా బాగా ఉండి మార్కెట్లో ఎక్కువ రేటు రావడానికి చాలా అనువైన విత్తనం అని చెప్పేసి చెప్పుకోవాలి. మరింత సమాచారం అనిల్ మాటల్లోనే విందామండి. నమస్తే అనిల్ గారు, ఈ వెరైటీ ఎలా ఉందండి మీకు?
నమస్తే సార్. బాగుంది సార్, చాలా ఏపుగా పెరిగింది. తర్వాత దీనికి నల్లి అనేది కూడా అటాక్ కాలేదు. తర్వాత దీనికి దోమ కానీ ఎక్కువ తాలు కావడం కానీ చాలా వరకు వేరే seeds ఏంటంటే తాలు ఎక్కువ అవుతున్నాయి ఈ సంవత్సరం.
ఓకే,
ఇది తాలు కానీ ఏది కాలేదు. కాయ సైజు కానీ గింజ బరువు కానీ బాగుంది, సూపర్ ఉంది.
ఆల్మోస్ట్ మనం మార్చిలోకి వచ్చేసామండి, మార్చి మంత్లోకి వచ్చేసాము.
అవును, ఈ రోజుల్లోనే ఈ తోట ఇట్లా ఉన్నదంటే అసలు
28 ఈరోజు
ఈ నల్లి ప్రభావం ఏమైనా కనిపిస్తుందా ఈ తోటలో?
ఏం లేదండి. ఇప్పుడైనా ఫ్లవరింగ్ బాగున్నది, పచ్చదనంగా బాగున్నది. 100% అయితే సూపర్ ఉంది సీడ్.
ఈ కాయ మార్కెట్లో ఏ రేటు పలికిద్ది అనుకుంటున్నారు?
ఈజీగా ఇప్పుడు ఉన్న రేటు ప్రకారం అయితే జెండాపాట అంటే మామూలుగా ఉన్న సిచ్యువేషన్ బట్టి ఎక్కువనే పలుకుతుందండి.
ఓకే, జెండా పాట పలికిద్ది అనేది గట్టిగా మీరు నమ్ముతున్నారు.
100% 100%.
ఇక కాయ సైజు ఓకే.
కాయ సైజు కూడా బాగున్నది, క్వాలిటీ సూపర్ ఉన్నది సార్. ఎర్రగా క్వాలిటీ, అసలు తాళ అనేది లేదు సార్ దీంట్లో. అసలు ఫస్ట్ తాళ అనేది 100% చెప్పాలంటే తాళ అనేది లేదు, సూపర్ ఉన్నది.
ఇప్పుడు మీకు ఒక విషయం అండి, ఇప్పుడు ఈ కాయలన్నీ బాగా పొడవు ఉన్నవి.
అవును,
ఇవి 100% మీకు మార్కెట్లో జెండా పాట రేటు పలికిద్ది అంటున్నారు.
100%.
ది బెస్ట్ల కింద నిజంగా ఈ కర్షక్ నిషిత అనే వెరైటీ బెస్ట్ల కింద పోయిద్ది అంటున్నారు.
అవును, దీన్ని చూస్తే అర్థమవుతుంది.
మీకు ఎలా కలిగింది ఆ నమ్మకం?
ఆ సైజు కానీ క్వాలిటీ కానీ లోపల గింజ శాతం కానీ సూపర్ ఉన్నదండి.
ఓకే
ఈ రోజు వరకు కూడా నల్లి అనేది అసలు దీనికి అటాక్ కాలేదు. దీనికి విల్టు కానీ అసలు ఏ ప్రాబ్లం రాలేదు, బాగుంది.
ఓకే.
చెట్టు ఎదుగుదల బాగా వచ్చిందండి. స్టెప్ బై స్టెప్ చూడండి ఒకసారి. ఇగో కింద కింద నుండి ఉంది దీని బ్రాంచెస్ అనేది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి. ఎక్కువ వచ్చేసి బాగా కింద నుండే బ్రాంచెస్ ఎక్కువ రావడం వల్ల కూడా క్రాప్ సెట్ అయింది, బాగుంది.
క్రాప్ సెట్ అయింది.
గనుపు దగ్గర ఉన్నదండి.
దగ్గర
దాదాపు కొన్ని కొన్ని సీడ్లు ఏంటంటే గనుపు దూరం ఉంటుంది, దీనికి ఏంటంటే బాగా దగ్గర ఉన్నది, గుత్తులు గుత్తులుగా బాగున్నది, సూపర్ ఉన్నది.
గుత్తులు.
ఇప్పుడు పచ్చికాయ కూడా బాగున్నది దీంట్లో, ఎరుపు కాకుండా పండిన కాయ కాకుండా పచ్చికాయ కూడా బాగున్నది. కోతకు బాగుంటుందండి. దగ్గర కనుపు ఉంది కాబట్టి తక్కువ మంది పడతారు కూలి అండి, ఎక్కువ పట్టలేరు. అక్కడిక్కడ ఉండడం వల్ల ఎక్కువగా కూళ్ళు పడతాయి. కాకపోతే దగ్గర కనుపు ఉంది కాబట్టి గుత్తులు గుత్తులు వస్తాయి కాబట్టి కూళ్ళు కూడా తక్కువ పడతాయి. ఏం లేదు అసలు, తెగులు వైరస్ అనేది రాలేదు దీనికి ఇంతవరకు. నల్లి వల్ల ఇప్పుడు ఉన్న రోజుల్లో నల్లి అటాక్ అయ్యి చాలా తోటలకి ఇప్పుడు 70% ఆల్మోస్ట్ క్రాప్ డ్యామేజ్ అయిపోయింది. కానీ ఈ విత్తనానికి అయితే క్రాప్ అసలు డ్యామేజ్ అనేది లేదు, బాగుంది రిజల్ట్. రైతులు ఈ సంవత్సరం పక్కా వేసుకోవచ్చు అండి, సూపర్ నిషిక అనేది వేసుకోవచ్చు, బాగుంటుంది. పెట్టుబడి తక్కువ అవుతుంది, కూళ్ళు కూడా తక్కువ అవుతుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఈ రోజుల్లో దిగుబడి 35 ఎకరాకి 35 క్వింటాల్స్ రావడం అంటే not a joke ఈ రోజుల్లో. కాబట్టి రైతులు ఈ సీడ్ని వాడొచ్చని 100% అయితే గ్యారంటీ ఇస్తున్నాను. కర్షక్ సీడ్ వాళ్ళది సూపర్ నిషిక సీడ్ని రైతులు వాడి దిగుబడి ఎక్కువ పొందొచ్చని నేను సలహా ఇస్తున్నాను. ఈ విత్తనం మీకు రైతులకు కావాలంటే శ్రీ ఆంజనేయ ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ and seeds జయ్యారం. నా పేరు అనిల్. ఆర్డర్ పెట్టాలంటే నా ఫోన్ నెంబర్ 9154906049. ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ తీసుకోవచ్చు.